Prithvi Bigg Boss house లో నిఖిల్ అంటున్నాడు, స్నేహం అంటే నీదేరా అంటూ చెప్పుకొచ్చాడు. ఇదంతా ఎందుకు అనుకుంటున్నారా? ఇక అసలు విషయానికి వస్తున్నాను. ప్రస్తుతం లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. ఇక బిగ్ బాస్ హౌస్ లో బిగ్ బాస్ వరుసగా టాస్కుల మీద టాస్కులు పెడుతూ ఎంతగానో అలరిస్తున్నాడు. అలాగే వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ ని ఆపడానికి అనేక రకాల టాస్కులు ఇచ్చారు. ఈ టాస్కులో భాగంగా మొత్తం నాలుగు టాస్కుల్లో నుంచి మూడు టాస్కులు విన్నర్ గా నిలిచారు శక్తి క్లాన్ టీం సభ్యులు. ఇక ఇందులో భాగంగా బిగ్ బాస్ శక్తి క్లాన్ నుంచి నిఖిల్, మీ టీంలో ఎవరు చీఫ్ కంటెండర్ గా ఈ వారం పోటీ చేస్తారో నేను అడిగినప్పుడు తెలియచేయాలని బిగ్ బాస్ ఆదేశించాడు. అలాగే కాంతారా టీం నుంచి కూడా. అయితే వెంటనే ఆలోచించకుండా నిఖిల్ పృథ్వీ పార్టిసిపేట్ చేస్తాడు బిగ్ బాస్ అంటూ చెప్పుకొచ్చేశాడు. అలాగే కాంతారా టీం నుంచి నబీల్ అని చెప్పుకొచ్చాడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏమిటంటే పృథ్వీ నిఖిల్ దగ్గరికి వెళ్ళి, అదేంట్రా నాకు ఇచ్చేసావు నువ్వు, అయినా ఓం ఆదిత్య అన్నాడు, యష్మి ఉంది, నువ్వున్నావంటే అరే ఆల్మోస్ట్ నేను నాలుగు సార్లు చీఫ్ అయ్యానురా, నువ్వు చీఫ్ అవ్వాలనేది ఫస్ట్ నుంచి వచ్చినప్పటి నుంచి అనుకుంటున్నావు, అంతేకాదు నేను ఎప్పుడో ఫిక్స్ అయిపోయానంటే ఎప్పుడు ఫిక్స్ అయ్యారంటే లాస్ట్ వీక్ ఏదైతే బ్యాలెన్స్ బాల్ టాస్క్ ఉందో ఆ టాస్క్లో నువ్వు ఇచ్చిన పెర్ఫార్మెన్స్ హౌస్లో ఉన్న మేమెవ్వరు ఇవ్వలేదు పృథ్వీ. అయినా ఒక గంట కాదు, రెండు గంటలు కాదు, ఐదు గంటల సేపు నువ్వు అలా బ్యాలెన్స్ చేస్తూ ఉండి అప్పుడే డిసైడ్ అయిపోయాను, ఒకవేళ నాకేమన్నా ఆఫర్ వస్తే గనక చీఫ్ కంటెండర్గా ఎంపిక చెయ్యండి అని, అందులో ఖచ్చితంగా నేను నిన్నే పెట్టాలని, ఏదేమన్నా సరే మీరు చీఫ్ అవ్వాలి, మీ చీఫ్ సారథ్యంలో మీరు ఎలా చేస్తున్నారో అని మేము చూడాలి అంటూ చెప్పుకొచ్చాడు. అయితే కొంచెం ఎమోషనల్ అయిన పృథ్వీ, ఏదేమైనా ఫ్రెండ్ అంటే నువ్వురా, అసలు నేను నీతో ఎప్పుడు క్యాజువల్గా అన్న మాటను నువ్వు ఇంత సీరియస్గా తీసుకున్నావు చూడు, అది నెక్స్ట్ లెవెల్, నీకోసం తప్పకుండా ఈ వారం చీఫ్ కంటెండర్ అవుతానంటూ హగ్గించుకున్నాడు నిఖిల్కి. మరి మొత్తంగా ఇచ్చిన మాట ప్రకారం అలాగే మంచిగా తన ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి చీఫ్ కంటెండర్గా పృథ్వీని నిఖిల్ ఎంపిక చేయడంపై మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మొత్తానికి పృథ్వీ వర్సెస్ నబీల్ అన్నట్టుగా ఐదో వారం చీఫ్ కంటెండర్గా పోటీ చేయబోతున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.